Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అయితే అందరికీ హ్యాపీ దివాళీ. సో వీడియో కొంచెం లేట్ అయింది, సో అందుకోసమే ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. సో దీపావళి పండుగ ఎలా జరుపుకున్నాం అనేసి అయితే ఈ వీడియోలో ఉంటుంది. చాలా బాగా అనిపించిందండి. ఈసారి దివాళీ అయితే చాలా బాగా చేసుకున్నాము మేము. సో వీడియోని మొత్తం పూర్తిగా చూసేయండి, స్కిప్ చేయకుండా. ఆ లాస్ట్కి మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో దీపావళి రోజు అయితే నేనైతే ఈవినింగ్ దీపాలు అయితే పెట్టానండి. సో ఇంట్లో పూజ చేసుకొని ఆ తర్వాత ఇంటి ముందు అయితే దీపాలు అయితే పెట్టుకున్నాను. సో మేము తెచ్చుకున్న బట్టలు అయితే వేసుకొని దివాళీ సెలబ్రేషన్స్కి అయితే రెడీ అయ్యాము. చూసారు కదా, ఇక్కడ దీపాలను అయితే పెట్టేసుకున్నాను, సెట్ చేసుకొని మా ఇంటి ముందు నేనైతే దీపాలు అయితే పెట్టుకున్నాను. చాలా బాగా అనిపించింది ఈసారి దీపావళి అయితే. నేను, మా పిల్లలు, మా హస్బెండ్, ఇంకా మా చెల్లి అయితే వచ్చిందండి. కాలేజీ లేదు కదా అనేసి అని అయితే మా చెల్లిని రమ్మనేసి అని అంటే వచ్చింది మా రూమ్ దగ్గరికి. సో నేనైతే ఇలా రూమ్ ముంగటైతే ఇలా బంతి పూలతో అయితే డెకరేషన్ అయితే చేసుకున్నాను. సో వాటి మధ్యలో ఇలా దీపాలు అయితే పెట్టేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. ఎవ్రీ ఇయర్ నేనైతే దీపాల సెలబ్రేషన్స్ అయితే భలే బాగా చేసుకుంటాను. సో ఈ ఇయర్ కూడా బాగా అనిపించింది. మా పిల్లలిద్దరూ, నేను, మా హస్బెండ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము దీపావళి పండుగకి ఇలా చేసుకోవడం అయితే. ఇంతకుముందుకి వేరే ఇంట్లో చేసుకున్నాం కదా, సో ఇక్కడైతే గ్రౌండ్ ఫ్లోర్లోనే కదా, చాలా బాగా అనిపించింది. పిల్లలైతే దీపాలు పెట్టగానే ఇంకా బాంబులు కాల్చడం అయితే స్టార్ట్ చేశారండి. ఇలా డెకరేషన్ చేసుకున్న దాంట్లో దీపాలు అయితే ఇలా పెట్టాము. సో ఇక్కడ గాలి ఎక్కువగా రావడం వల్ల అవైతే కొంచెం పోతూ ఉన్నాయి. సో నేను ఇంటి ముందు ఇలా దీపాలు న్యాచురల్ దీపాలే పెట్టాలి అనేసి అయితే నేను న్యాచురల్గా నూనె పోసి పెట్టిన ఒత్తులేసిన దీపాలే పెట్టానండి. ఆ వాల్ పైన మాత్రం ఇట్లా వాటర్ లిక్విడ్ దివాస్ అయితే పెట్టుకున్నాను. సో మా ఇంటి ముందు అయితే ఇలా చూసారు కదా, లైట్స్తో డెకరేషన్ అయితే చేసుకున్నాను. సో బాంబులు కాల్చడం అయితే స్టార్ట్ చేశారండి మా హస్బెండ్, మా పిల్లలు. ఫస్ట్ అయితే నేను క్రాకర్ పుల్లలు కాల్చుకొని స్టార్ట్ చేశాను. సో చూసారు కదా, ఇక్కడ చిచ్చుబుడ్డి అయితే నేను వెలిగిస్తున్నాను. చాలా బాగా అనిపించింది అసలు అయితే. 1 ఇయర్కి ఒకసారి ఇలా అయితే భలే సెలబ్రేషన్ అయితే చేసుకుంటూ ఉంటాము. ఉన్నా లేకున్నా కానీ ఇలా దివాళీ పండుగ రోజు అయితే బాగా సెలబ్రేట్ అయితే చేసుకుంటామండి. చూసారు కదా, మా పెద్దోడు ఇంకా ఒక కొత్త డ్రెస్ వేసుకొని వాడు ఒక హీరో లెవెల్లో రెడీ అయ్యి ఇలా బాంబులు అయితే కాలుస్తూ ఉన్నాడు. వాడికైతే కొంచెం కూడా భయమే లేదు అసలు. వాడు చిన్నప్పటి నుంచి ఏ ఫెస్టివల్ వచ్చినా కూడా వాడు చాలా ఎంజాయ్ చేసుకుంటూ చేస్తూ ఉంటాడండి అసలు. నాకైతే చిన్నగా ఉన్నప్పుడు చాలా భయపడేదాన్ని, బాంబులు కాలుస్తుంటేనే దూరం ఉరికిపోయేది. వాడికైతే కొంచెం కూడా భయం లేదు, వాడంతలో వాడే పెడతా అనేసి నేనైతే ఫెస్టివల్కి 3 డేస్ బిఫోర్ ముందు నుంచెల్లే హాలిడేస్ ఇచ్చారు కదా, ముందు నుంచెల్లే స్టార్ట్ చేశాడు బాంబులు కాల్చడం అయితే.
చూడు ఎట్లా మండుతుంది.
ఇక్కడ చూసారు కదా, మా హస్బెండ్ మా పిల్లలు అయితే కాలుస్తూనే ఉన్నారు.
కాలనీ మొత్తము పేల్చుడే.
కాలనీలో మొత్తము బాంబుల సౌండేనండి అసలు. అయితే లైటింగ్స్ ఇంకా బాంబులు కాల్చడమే ఎక్కువ స్పెషల్ అండి. కాలనీ మొత్తం అసలు సౌండ్స్తో నిండిపోయింది. 12 వరకు మేము కాలుస్తూనే ఉన్నాము, అసలు అస్సలు ఆగట్లేరు. మా హస్బెండ్ మా పిల్లలకైతే ఇంకా మంచి సపోర్ట్ చేస్తున్నాడు, కాల్చండి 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 అనేసి అయితే. ఇంకా వాళ్ళు డాడీ సపోర్ట్ చేస్తే ఊరుకుంటారా, కాలుస్తూనే ఉన్నాడు. మా చిన్నోడు కొంచెం దూరం దూరమే ఉన్నాడండి, క్రాకర్ పుల్లలు కాల్చుకున్నాడు. వాడు కొంచెం భయపడుతున్నాడు, కానీ మనం కాలుస్తూ ఉంటే మాత్రం దగ్గరికి వచ్చి ఎంకరేజ్ చేస్తున్నాడు.
చెదారం
బాంబులు పట్టుకొని ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇస్తూ ఉన్నాడు. ఇక్కడ చూసారు కదా, మా చెల్లె నా బాంబులు కాల్చమన్నా అంటే వాళ్ళు కాలుస్తున్న బాంబులను చూసుకుంటూ కూర్చుంది అక్కడైతే.
ఈ చెదారం.
ఫైనల్గా ఇలా రాకెట్లను అయితే కాల్చారండి. నాకైతే రాకెట్లు కాల్చేటప్పుడు అయితే ఎవరింట్లోకి పోయి పేలుతాయో అనేసి ఫుల్ భయం వేసింది. అనవసరంగా తెచ్చినట్టున్నావు, ఎవరింట్లోకైనా పోతే పెద్ద లేనిపోని టెన్షన్ ఎందుకు అనేసి నేను అంటా ఉంటే మా హస్బెండ్ అయితే అస్సలు వినట్లేడు, వాటిని కాల్చాడు. సో ఫైనల్గా ఇలా అయితే మేమైతే దీపావళి సెలబ్రేషన్స్ అయితే చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇక్కడ చూసా పిల్లలు కొట్టుకుంటున్నారు బాంబుల కోసం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you watching for my video.